Hello everyone, this is Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician at Paramitha Women and Children Hospital, Madinaguda and Chandanagar. Today I am discussing about the topic bedwetting in children. అంటే పిల్లల్లో నైట్ టైం మూత్ర విసర్జన జరగడం అనేది చాలామంది భయపడుతూ ఉంటారు, అనుకోకుండా జరుగుతూ ఉంటుందని they feel embarrassed. చాలా వాళ్ళకి నచ్చదు అన్నట్టు. పిల్లలు ఒక వయసు వచ్చే వరకల్లా అది ఆగిపోవాలి, కానీ కొంతమందికి ఆగిపోదు వెంటనే. It takes some more time. So ఎందువల్ల ఇలా అవుతుంది, ఎవరికి అవుతుంది, ఏమేమి జాగ్రత్తలు చేయొచ్చు అనేది నేను ఈరోజు డిస్కస్ చేస్తాను. యూజువల్గా త్రీ ఇయర్స్ దాటిన పిల్లలకి మెల్లమెల్ల తగ్గిపోతుంటుందండి. They tend to tell, నాకు ఏదో యూరిన్ వస్తుంది నేను వెళ్తాను అని ముందే చెప్పేస్తారు, ఎటు వెళ్ళక ముందే. ఓ త్రీ ఇయర్స్ దాటిన తర్వాత యూజువల్గా తగ్గిపోతుంది. మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు చాలామందికి నార్మల్ అయిపోతుంది, night time wet bed wetting లేకుండా సరిపోతుంది అన్నట్టు. బట్ కొంతమంది పిల్లలకి మాత్రం ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాటినా సరే ఇంకా నైట్ టైం బెడ్ వెట్టింగ్ అవుతూ ఉంటుంది. సెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా అవుతూ ఉంటుంది అన్నట్టు. It looks awkward. అట్లా ఉన్న ప్రతిసారి they feel more embarrassed. So దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ డే బై డే థింగ్స్ అన్నీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. They can't perform their activities properly. అది ఒక డిప్రెషన్కి గురవుతుంది అన్నట్టు ఒకసారి the bed wetting అవుతుంది అని అంటే. సో ఎందువల్ల ఇది అవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే bedwetting is common in children. ఎందుకంటే ఇది కూడా ఒక మైల్ స్టోన్ లాగానే. సపోజ్ ఇప్పుడు పుట్టిన పిల్లలు వెంటనే నిల్చోరు, పరిగెట్టరు, కానీ వయసుతో పాటే వాళ్ళు నిల్చుంటారు, పరిగెడతారు. అదేవిధంగా బెడ్ వెట్టింగ్ కూడా అంతే, it's also mile stone. ఈ మైల్ స్టోన్ మనం ఎక్స్పెక్ట్ చేసేది త్రీ ఇయర్స్ కల్లా, four three to five years కల్లా నార్మల్ అయిపోతారు. డ్రై బై నైట్ అంటారు. ఓకే, సో అంటే నైట్ టైం తెలియకుండా యూరిన్ పోవడం అనేది ఆగిపోతుంది త్రీ టు ఫైవ్ ఇయర్స్ కల్లా. బట్ కొంతమందికి మాత్రం డిలే ఉంటుంది. ఓకే, సో ఎందువల్ల నైట్ టైం బెడ్ వెట్టింగ్ అవుతుందంటే యూజువల్గా నిద్ర అనేది నిద్రలోనే వచ్చే పరిక్రమ ఇదంతా. సో నిద్రలో కొంతమంది డీప్ స్లీప్ ఉంటుంది, కొంతమంది సెమీ కాన్షియస్ స్లీప్ అంటారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఆర్ఈఎం స్లీప్, ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటారు. దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. బట్ యూజువల్గా ఆ స్లీప్ ప్యాటర్న్లో కొంచెం అనేది వాళ్ళ మజిల్, యూరినల్ బ్లాడర్ మజిల్ అనేది కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో కాంట్రాక్ట్ అవుతున్నప్పుడు యూరిన్ అనుకోకుండా వాళ్ళు తెలియకుండానే బయటికి వస్తుంది అన్నట్టు. సో అది వాళ్ళు చేసిన తప్పు కానే కాదు. సో అనవసరంగా కిడ్స్ని తిట్టడం వల్ల ఇంకా వాళ్ళు డిప్రెషన్కి ఎక్కువ గురవుతారు. సో ఇది మనం జాగ్రత్తగా డీల్ చేయాలి ఈ విషయం అనేది. సో పిల్లల్ని తరచూ తిట్టకూడదు ఈ విషయంలో. We have to encourage them, we have to educate them. వాళ్ళకి చెప్పాలి ఏ ఎందువల్ల ఇలా అవుతుంది, ఏం చేస్తే బెటర్ అవుతుంది అన్నది. సో ఇది ఇన్వాలంటరీ థింగ్, వాళ్ళకి తెలియకుండా జరిగే ప్రక్రియ. సో అనవసరంగా మనం నోరు పారేసుకోవద్దు పిల్లల మీద. సో ఏం చేస్తే బాగుంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ లిక్విడ్స్ అనేది నైట్ టైం ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది.
సో డే టైము ఎక్కువ ఇవ్వాలి లిక్విడ్స్ కిడ్స్కి. ఎక్కువ డే టైము ఆడుకున్న తర్వాత, స్కూల్కి వెళ్ళే ముందు, స్కూల్కి వెళ్ళిన తర్వాత వాటర్ కానీ ఫ్లూయిడ్స్ కానీ ఎక్కువ ఇస్తూ ఉండాలి డే టైంలో. సో that వాళ్ళు ఎక్కువసార్లు యూరిన్ డే టైంలోనే వెళ్తూ ఉంటారు అన్నట్టు. When it comes to night time, dinner తర్వాత limit the intake, water liquids అనేది తగ్గించుకోండి వీలైనంత వరకు. అలా చేస్తే యూరిన్ ఫార్మేషన్ అనేది తగ్గిపోతుంది అన్నట్టు. నైట్ టైం ఎక్కువ యూరిన్ ఫామ్ అవ్వదు. That is one strategy. ఇంకో స్ట్రాటజీ వచ్చేసి టైమ్లీ యూరినేషన్. కరెక్ట్ టైంకి దాన్ని యూరిన్ వెళ్ళడానికి ఎంకరేజ్ చేయాలి. అంటే compulsory before going to bed urine వాష్రూమ్కి వెళ్ళాలి అని you have to encourage the kid. అలా చేస్తే they feel more positive. ఇలా చేయడం వల్ల నైట్ టైం ఇలా నైట్ బెడ్ వెట్టింగ్ అవ్వదని ఎంకరేజ్ చేస్తూ ఉంటే they feel more encouraged. అలా టైమ్లీ వెట్టింగ్ అనేది, టైమ్లీ వాష్రూమ్ తీసుకురావడం అనేది హెల్ప్ అవుతుంది అన్నట్టు. అది ఇంకో స్ట్రాటజీ. సో అదర్ స్ట్రాటజీస్ వచ్చేసి ఇంకా మైల్డ్ కేసెస్లో మనం ఏం చేయమండి, జస్ట్ వయసు పెరిగిన కొద్దీ ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉండాలి. మైల్డ్ కేసెస్లో అసలు పట్టించుకోవద్దు. మోడరేట్ టు సివియర్ కేసెస్లో మాత్రమే, అంటే సెవెన్ ఇయర్స్ దాటినా కూడా వెట్టింగ్ అనేది తగ్గట్లేదు నైట్ టైము, ఫ్రీక్వెంట్ వెట్టింగ్ వల్ల ఇన్ఫెక్షన్స్ రావడము, ఫ్రీక్వెంట్ వెట్టింగ్ వల్ల నర్సింగ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తుంటే మాత్రం we have to intervene more. అంటే వదిలేలేము, కొంచెం ఇంకొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సో అలాంటి టైంలో కంపల్సరీ డాక్టర్ చూపించాల్సి వస్తుంది మీరు. సో కొన్ని హోమ్ రెమెడీస్ చేయొచ్చు, లైక్ you know బెల్లం వాడడం నైట్ టైం, పాలు పాలు పాలలో కానీ నీళ్ళలో కానీ కలుపుకొని తాగితే కొంచెం ఆ వెట్టింగ్ అనేది తగ్గుతుంది. అండ్ చిన్న చిన్న హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు. లేదంటే కొత్తగా అలారం టెక్నిక్స్ అని వస్తాయి అన్నట్టు, అంటే మీ మార్కెట్లో దొరుకుతాయి మీకు అలారమ్స్. బెడ్ వెట్టింగ్కి వాడితే ఆ యూరిన్ స్టార్ట్ అయ్యే టైం కల్లా అలారం మోగుతుంది. అప్పుడు వెంటనే కిడ్నీ లేపి వాష్రూమ్ తీసుకెళ్తే వెంటనే యూరినేట్ చేస్తే ఆ వెట్టింగ్ కాంప్లికేషన్ తగ్గుతుంది. ఇది ఇది కూడా స్లో ప్రాసెస్, వెంటనే తగ్గిపోదు. ఓవర్ పీరియడ్ ఆఫ్ మంత్స్ అది ఈ అలారం టెక్నిక్ వల్ల హెల్ప్ అవుతుంది. కొంతమందికి కొన్ని సిరప్స్ కూడా ఉంటుంది, బెడ్ వెట్టింగ్ తగ్గించడానికి సిరప్స్ కొన్ని ఉంటాయి, త్రీ టు సిక్స్ మంత్స్ వాడేటివి ఉంటుంది. అది కూడా అంతే, బ్రెయిన్లో మెకానిజం మార్చి ఆ వెట్టింగ్ బెడ్ వెట్టింగ్ తగ్గడానికి హెల్ప్ అవుతుంది అన్నట్టు. లాస్ట్ స్టేజెస్లో ఈవెన్ ట్యాబ్లెట్స్ కూడా వాడతాము, which has least side effects, side effects తక్కువ ఉండే ట్యాబ్లెట్స్ వాడతాము. సివియర్ కేసెస్లో మాత్రమే యూజ్ చేస్తాము, ఎందుకంటే దాంతో యూరిన్ ఫార్మేషన్ తగ్గిస్తాము ట్యాబ్లెట్స్ తోటి. సో దానివల్ల కూడా బెడ్ వెట్టింగ్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. But at any point of time వాళ్ళ యూరిన్ బ్లాడర్లో ప్రాబ్లం లేను లేదు అన్నంత వరకు అది కంపల్సరీ తగ్గిపోవాల్సిందే. Only time matters. కొంతమంది తొందర తగ్గిపోద్ది ప్రాబ్లం, కొంతమందికి లేటుగా తగ్గుద్ది. But never get discourage yourself. ఇలా దీనివల్ల ఎప్పుడు డిస్కరేజ్ అవ్వద్దు, ఎందుకంటే definitely there is a solution for this problem. So first parents అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది టెంపరీ ఇష్యూ మాత్రమే అని తెలుసుకోండి, ఇది కిడ్స్ ఇష్యూ కానే కాదు. సో ఆ విధంగా అనవసరంగా వాళ్ళని తిట్టకూడదు. ఇది పాజిటివ్ ఫీడ్బ్యాక్ తోటే వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. నెగిటివ్గా తిడుతూ ఉంటే వాళ్ళకి ఎప్పటికీ రికవరీ జరగదు. కంపల్సరీ పాజిటివ్గా ఎంకరేజ్ చేస్తేనే అల్టిమేట్ సొల్యూషన్ దొరుకుతుంది. ఇంకా స్టిల్ మీకు ఇంకా డౌట్స్ అంటే please feel to come and contact us directly. Thank you.